శ్రీ అనిల్ జాదవ్ గారు.
సభకు నమస్కారం. నాకు మొదటిసారి శాసనసభలో అడుగుపెట్టే అవకాశం కల్పించిన మా అధినేత కేసీఆర్ గారికి, నన్ను గెలిపించి పంపించిన నా నియోజకవర్గ ప్రజలందరికీ, మరియు మొదటిసారి మాట్లాడే అవకాశం కల్పించిన గౌరవ స్పీకర్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అధ్యక్ష, దశాబ్ద తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కలను సాకారం చేసి బంగారు తెలంగాణ సాధనే లక్ష్యంగా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను మా ప్రభుత్వం అమలు చేసింది. కానీ అధికార దాహంతో మోసపూరిత హామీలతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధ్యక్ష, విషయం ఏమిటంటే, ఇవన్నీ చెప్పాలంటే మా సమస్యలు చెప్పుకోవడానికి ఎవరి దగ్గర పోవాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ మైనార్టీ శాఖలకు మంత్రులు లేకపోవడం, మా వెనుకబడిన కులాలపై ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఎంత ఉందో రాష్ట్ర ప్రభుత్వానికి అర్థమవుతుంది, ప్రజలకు అర్థమవుతుంది. అధ్యక్ష, చేవెళ్ల ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నో హామీలను ప్రకటించింది. కానీ ప్రస్తుత బడ్జెట్లో కేటాయింపులు చూస్తే ఏ ఒక్క హామీ కూడా అమలు అయ్యే పరిస్థితి కనిపిస్తలేదు. మేము దళిత బంధు పేరుతో రాష్ట్రంలోని 40,000 మంది దళిత కుటుంబాలకు 10 లక్షల రూపాయల చొప్పున అధిక సాయం అందిస్తే, కాంగ్రెస్ పార్టీ దానిని అంబేద్కర్ అభయహస్తం పేరుతో దళిత గిరిజనులకు 12 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తామని చెప్పి బడ్జెట్లో మాత్రం కేటాయింపులు చేయకుండా మోసం చేసింది. అధ్యక్ష, విద్యా జ్యోతుల పథకం పేరుతో 10వ తరగతి పాస్ అయిన విద్యార్థులకు 10,000 రూపాయలు, ఇంటర్ పాస్ అయిన విద్యార్థులకు 15,000 రూపాయలు, డిగ్రీ పాస్ అయిన విద్యార్థులకు 25,000 రూపాయలు, పీజీ పాస్ అయిన విద్యార్థులకు 1,00,000 రూపాయలు, పిహెచ్డి పాస్ అయిన విద్యార్థులకు 5 లక్షల రూపాయలు అందిస్తామని చెప్పి కేటాయింపులు మాత్రం చేయలేదు. ఈ పథకాలను ఎప్పుడు ఏ విధంగా అమలు చేస్తారో ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మా అక్క చెల్లెలకు 18 సంవత్సరాలు పైబడి చదువుతున్న వాళ్లకు ఎన్నికల్లో చెప్పిన ఎలక్ట్రికల్ స్కూటర్స్ కూడా ఎప్పుడు ఇస్తారో ఈ సభ ద్వారా తెలియాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా సంత్ సేవాలాల్ లంబాడా కార్పొరేషన్, తుకారాం ఆదివాసీ కార్పొరేషన్, ఎరుకుల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఏటా 500 కోట్ల నిధులు ఇస్తామని చెప్పి ఇవ్వలేదు. సమ్మక్క సారక్క గిరిజన గ్రామీణ అభివృద్ధి పథకం పేరుతో గుడాలకు తండాలకు ఏటా ప్రతి గ్రామ పంచాయతీకి 25 లక్షల చొప్పున ఇస్తామని చెప్పి నిధులు మాత్రం కేటాయించలేదు.
మైదాన ప్రాంత ఎస్టీల కోసం నల్గొండ, మహబూబాబాద్, ఖమ్మం, నిజామాబాద్, మహబూబ్ నగర్ జిల్లాలో కొత్త 5 ఐటీడీలు ఏర్పాటు చేస్తామన్నారు. వాటితో పాటు ప్రతి జిల్లాలో కొత్త జిల్లాలు ఏదైతే అయినాయో అక్కడ కూడా ఐటీడీఏలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అన్ని ఐటీడీఏ కేంద్రాల్లో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు ఏర్పాటు చేస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఎప్పటిలోగా చేస్తారో కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆడపిల్ల పెళ్లి చేయాలంటేనే ఎంతో భారమయ్యే గిరిజన ఆదివాసీ సోదరులు కళ్యాణ లక్ష్మి పేరుతో 1,00,000 రూపాయల సాయం అందించి మేనమామగా ఆదుకున్న మా నాయకుడు కేసీఆర్ గారు. కానీ ఈ పథకానికి అదనంగా తులం బంగారం ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 8 నెలలైనా ఇంకా అమలు చేయలేదు. కాబట్టి ఎప్పుడు ఇస్తారని మా గిరిజన అక్క చెల్లెలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇళ్ల స్థలాలతో పాటు ఇల్లు మంజూరు చేస్తామని చెప్పిన ప్రభుత్వ స్థలాలు పంపిణీ విషయంలో కూడా నిర్ణయం తీసుకోలేదు. ఎస్సీ రిజర్వేషన్ల 18% పెంచుతామని హామీని అమలు చేయాలని కోరుతా ఉన్నాం. ఎస్సీ మాల మాదిగలతో పాటు ఇతర కులాలకు 3 కార్పొరేషన్లు ఏర్పాటు చేయడంతో పాటు ఏడాదికి ఒక్క కార్పొరేషన్కి 750 కోట్ల చొప్పున నిధులు మంజూరు చేస్తామని చెప్పిన వాగ్దానాన్ని బడ్జెట్లో ప్రస్తావించకపోవడం చూస్తుంటే ప్రభుత్వానికి హామీలపై ఉన్న చిత్తశుద్ధి అర్థమవుతుంది. మైనార్టీ డిక్లరేషన్ అధికారంలోకి వచ్చిన 6 నెలలలోపు కులగణన చేసి దాని ఆధారంగా అన్ని వెనుకబడిన కులాలతో పాటు మైనార్టీలకు కూడా విద్య మరియు ఉద్యోగాలతో పాటు సంక్షేమ పథకాలలో రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పిన హామీ 8 నెలలు గడుస్తున్నా అతిగతి లేదు. మైనార్టీ బడ్జెట్ 4,000 కోట్లకు పెంచి సప్లైన్ అమలు చేస్తామని చెప్పి 2,258 కోట్లు మాత్రమే బడ్జెట్లో ప్రతిపాదించింది. నిరుద్యోగ యువతి యువకులకు సబ్సిడీపై రుణాలు అందించేందుకు 1000 కోట్లు కేటాయిస్తామని చెప్పి దానిని మాత్రం ప్రస్తావించలేదు. అబ్దుల్ కలాం తోఫా ఈ తలి పథకం పేరుతో అదే మైనార్టీ సోదరులకు కూడా 10వ తరగతి పాస్ అయిన వాళ్ళకు 10,000, ఇంటర్ పాస్ అయిన వాళ్ళకు 15,000, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకు 25,000, పీజీ పాస్ అయిన వాళ్ళకు 1,00,000 రూపాయలు, పిహెచ్డి పాస్ అయిన వాళ్ళకు 5 లక్షల రూపాయలు ఆర్థికాయం చేస్తామని చెప్పిన పూర్తి విస్మరించి తీరు చూస్తుంటే మైనార్టీలకు అభివృద్ధిపై ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అర్థమవుతున్నది.
యూత్ అండ్ స్పోర్ట్స్ రాష్ట్రంలో 2 లక్షల ఉద్యోగాలు ఖాళీలను ఏడాదిలోగా భర్తీ చేసేందుకు జూన్ 2న అవతరణ దినోత్సవం రోజున జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చేసి సెప్టెంబర్ 17 హైదరాబాద్ విమోచన దినోత్సవం రోజున నియామక పత్రాలు ఇస్తామని చెప్పిన హామీకి అతి లేదు గతి లేదు. నిరుద్యోగులు నిరుద్యోగ భృతి కింద నెలకు 4,000 రూపాయలు ఇస్తామన్న హామీ ప్రస్తావన లేకపోవడం బాధాకరం. అదేవిధంగా గ్రూప్ 2, గ్రూప్ 1 ఒకటికి 100% పిలుస్తామన్నారు. గ్రూప్ 2లో 2,000 పోస్టులు పెంచుతామన్నారు. గ్రూప్ 3లో 3,000 పోస్టులు పెంచుతామన్నారు. కానీ కేసీఆర్ సార్ 95% లోకల్ రిజర్వేషన్ తెచ్చినారు. అంతేకాకుండా 6 నుంచి 10% రిజర్వేషన్ పెంచారు. గిరిజనులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి మహానుభావుడు కేసీఆర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా క్రీడలకు ప్రోత్సహించేందుకు ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలలో ఆటలను తప్పని సరిగా చేస్తూ సౌకర్యాలు ఉండేలా చర్యలు తీసుకోవాలి. రాష్ట్రంలో స్పోర్ట్స్ స్కూల్స్లో స్టాఫ్ మరియు కోచ్ల కొరత విద్యార్థుల చాలా నష్టపోతూ ఉన్నారు. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో స్టేడియం నిర్మించాలని చెప్పేసి ఈ సభ ద్వారా కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలోని అన్ని గురుకులాలు, మోడల్ స్కూల్స్లలో అదనపు గదులను నిర్మాణం చేసి విద్యార్థుల సంఖ్య పెంచి ఆ యొక్క విద్యార్థులను ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పోడు పట్టాల పంపిణీ చేయాలి. ఈ ప్రభుత్వం కొత్తగా చేసింది ఏం లేదు. అదేవిధంగా నేను ఇప్పుడు మొదటిసారి వచ్చినానే, 10 ఏళ్ళ నాకు అడిగితే ఎట్లా చెప్పాలి నేను. కాబట్టి అధ్యక్ష, ప్రత్యేక
సీతక్క గారు.
చాలామంది సభ్యులు
కరెక్టే కానీ స్లీపింగ్ మార్క్స్.
కాబట్టి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధనకు ముందు అభివృద్ధికి అమరదూరంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు కేసీఆర్ గారి నాయకత్వంలో 10 ఏళ్ల పాలనలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలుతో బాసటగా నిలిచింది. రాష్ట్రంలో 1047 ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ గురుకులాలను ఏర్పాటు చేశారు. 6,70,000 ఎకరాల పోడు భూముల పట్టాలు పంపిణీ చేసి వాటితో పాటు బ్యాంకులో రుణాలు పొందే అవకాశాన్ని కల్పించారు. వాటితో పాటు రైతు బంధు పథకాన్ని అమలు చేశారు. రైతు బీమా పథకం, అదేవిధంగా ఏదైతే రుణాలు మాఫీ కూడా చేసినటువంటి మహానాయుడు కేసీఆర్ గారు. అదేవిధంగా ఏదైతే గతంలో 6,70,000 పోడు భూముల పట్టాలు కేసీఆర్ గారు ఇచ్చారో, మిగిలిన పోడు భూముల పట్టాలు ఎప్పటిలోగా ఇస్తారో ఈ సభ ద్వారా తెలియజేయాలని చెప్పేసి ఈ సభను కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో దాదాపు 4380 గిరిజన తాండాలు గూడాలను కొత్త పంచాయతీలకు ఏర్పాటు చేసి పక్కా గ్రామ పంచాయతీ భవనాలను నిర్మించి ఇచ్చినటువంటి మహానాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి గిరిజనుల ఆత్మగౌరవాన్ని కాపాడేలా హైదరాబాద్ నడి రోడ్డున నడి బోర్డున బంజారా హిల్స్లో బంజారా భవన్, ఆదివాసీ భవనాలను కోట్ల రూపాయలను వెచ్చించి నిర్మాణం చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. కాబట్టి అదేవిధంగా గిరి వికాస్ పథకం ద్వారా ప్రతి ఒక్క గిరిజన కుటుంబానికి 2 లక్షల రూపాయలు కేటాయించి బోరు బావితో పాటు 3 ఫేజ్ కరెంటు అందించినటువంటి మహానాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి అంతేకాకుండా నియోజకవర్గ కేంద్రాల్లో, జిల్లా కేంద్రంలో పాటు నియోజకవర్గ కేంద్రాల్లో కూడా 2-2 కోట్ల రూపాయలతోటి ప్రతి ఒక్క నియోజకవర్గాల్లో, అదేవిధంగా జిల్లా కేంద్రాలలో గిరిజన భవనాలను నిర్మాణం చేసి ఇచ్చినటువంటి నిర్మాణం చేశారు, మంజూరు చేశారు, కట్టించి కూడా ఇచ్చారని చెప్పి సందర్భంగా తెలియజేసుకున్నాడు. విదేశీ విద్యా పథకం ద్వారా అర్హులైన పేద విద్యార్థులకు 20 లక్షల రూపాయలు సాయం అందించారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలతో 1,00,000 రూపాయలు సాయం అందించి నిరుపేద కుటుంబాలకు, చెల్లెమ్మలకు మేనమామగా బాసగా నిలిచినటువంటి వ్యక్తి కేసీఆర్ సార్ గారు. దేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా దళిత బంధు పథకాన్ని తెచ్చినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. గతంలో కేసీఆర్ గారు చిన్నవారైనా పెద్దవారైనా సమాన న్యాయం అని చెప్పి చేశారని చెప్పిన అధ్యక్ష. అప్పుడు ఉన్నటువంటి పత్రికలలో మంత్రి గారి తల్లిదండ్రులు కూడా ఇచ్చిందని చెప్పేసి ఒక పత్రికలో వచ్చిన వార్తని నేను చెప్పిన తప్ప, సారీ అమ్మ, నేను మీదకు ఏదో తప్పు పట్టట్లేదు. ఎందుకంటే అది మన జన్మ హక్కు, ప్రతి ఒక్క గిరిజనులకు హక్కు, ఏదైతే పట్టాలు పొందాలని చెప్పేసి మన హక్కు అది. నేను మీకు ఇచ్చిన నేను అంటలేను, కాకపోతే ప్రతి ఒక్కడి యొక్క హక్కు కేసీఆర్ గారు ఆ రోజు కల్పించారని చెప్పేసి చెప్పానే తప్ప మిమ్మల్ని నేను తప్పు పట్టట్లేదని చెప్పేసి సమాధానంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా చాలా గ్రామాలలో చాలా గ్రామాలు మొన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రతి తండాలకు, ప్రతి గూడాలకు, ప్రతి వాడాలకు black top road, BT road నిర్మాణం చేసి ఇస్తామన్నారు. మరి నేను ఈ సభా దగ్గర ఒకటే కోరుతా ఉన్నా, ఒకటే అడుగుతా ఉన్నా, మరి గతంలో మంజూరైనటువంటి ఏదైతే ఎస్టీ ఎస్డిఎఫ్ రోడ్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ ఎందుకు క్యాన్సిల్ చేస్తా ఉన్నారని చెప్పేసి ఈ సభ ద్వారా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే టెండర్ అయినా అగ్రిమెంట్ అయినా కానీ ఆ రోడ్లని క్యాన్సిల్ చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వం కక్షపూరితమైనటువంటి చేస్తూ ఉన్నది. కాబట్టి ఇదైతే గతంలో ప్రతి ఒక్క తండాలకు ఏదైతే ఇంతకుముందు చాలామంది సభ్యులు, నేను ఇప్పుడు కొత్త సభ్యుని కాబట్టి ఫస్ట్ నుంచి వింటా ఉన్నాను, చాలామంది సీనియర్ సభ్యులు కూడా మాట్లాడిండ్రు. వాళ్ళు ఏమని చెప్పారు అధ్యక్ష అంటే, కేసీఆర్ గారు తండాలను గూడాలను గ్రామ పంచాయతీ చేసిండు కానీ భవనాలు నిర్మించలేదన్నారు. ఎక్కడ నిర్మించలేదు? పోయి చూద్దాం, నా నియోజకవర్గం రండి, నేను ప్రతి ఒక్క దగ్గర మీకు చూపిస్తా, నేను ప్రతి దగ్గర పోయి తీసి చూపిస్తా మీకు ఎక్కడ గ్రామ పంచాయతీలు నిర్మించలేదో, ఎక్కడ భవనాలు కట్టలేదో మీకు చూపిస్తా ఉన్నాను. ప్రతి దగ్గర కొత్త గ్రామ పంచాయతీలను కట్టించిండన్న, ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ కొత్త గ్రామ పంచాయతీ భవనాన్ని నిర్మాణం చేసి ఇచ్చిండ్రు. ప్రతి
కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్.
ఒక్క గిరి వికాస్ పథకంలో ప్రతి ఒక్క కులం మతం అని తేడా లేకుండా ప్రతి గిరిజన కుటుంబానికి, ప్రతి ఒక్క కుటుంబానికి 2 లక్షల రూపాయలు మంజూరు చేసి బోరు బావి నిర్మాణం చేసి బోరు కొట్టి 3 ఫేజ్ కరెంట్ అనేది తెలియదు మా గూడాలలో తాండాలలో, అట్లాంటి 3 ఫేజ్ కరెంట్ ఇచ్చి 2 పంటల సౌలత్ కల్పించినటువంటి కేసీఆర్ గారు. కాబట్టి అదేవిధంగా అయితే గతంలో ఆర్ఎఫ్ఆర్ పట్టాలు ఇచ్చిండ్రు, గతంలో ఆర్ఎఫ్ఆర్ పట్టాలు ఇచ్చిండ్రు, కానీ బ్యాంకులలో రుణాలు ఇవ్వకపోతుండే.
నేను ముందే చెప్పడం జరిగింది, ముందే చెప్పడం జరిగింది. 15 నిమిషాల కంటే కూడా ఒక నిమిషం ఎక్కువిచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ ఆ విధంగా చేస్తే మీకు చెప్పకుండానే మైక్ కట్ చేస్తే మీ గౌరవంకు భంగం కలిగినట్లుంటుంది. 15 నిమిషాల్లో కంప్లీట్ చేయండి, దయచేసి కన్క్లూడ్ చేయండి మీరు ప్లీజ్.
అదేవిధంగా ఏదైతే మీరు ఎన్నికల్లో చాలా హామీలు ఇచ్చారు, ఏదైతే మా గిరిజన ఆదివాసీ సోదరులు లంబాడా సోదరులకు ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల్లో ప్రతి గూడెగూడలో తాండా తాండాలో చెప్పినారు.
మళ్ళీ 15 కాదు, మొత్తం 15.
మా విద్యార్థులు మిమ్మల్ని నమ్మిండ్రు, మా యువకులు మిమ్మల్ని నమ్మిండ్రు. మరి ఆ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఇస్తారు, ఎన్ని ఉద్యోగాలు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అనేది ఈ సభ ద్వారా ఖచ్చితంగా తెలియజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఇప్పుడు అంటా ఉన్నారు. అరే ఇప్పటివరకు ఏం పోస్టులు లేవు, ఏం లేవు అని చెప్పేసి.
కన్క్లూడ్ చేయండి.
కాబట్టి వీటితో పాటు అదేవిధంగా చాలామంది తెల్ల రేషన్ కార్డులు మా వాళ్ళకి గిరిజనులకు లేవు. మా యొక్క గిరిజన సోదరులకు తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలి, అదేవిధంగా పెన్షన్లు ఇవ్వాలి. ఇంకా చాలా విషయాలకు వస్తే ఈ స్కీమ్లన్నీ ముందుకు తీసుకోవాలని. ఇంకొక విషయం అధ్యక్ష, ముఖ్యంగా కొన్ని సమస్యలు నా నియోజకవర్గ ప్రజలు నా మీద ఎంతో భారము మోపి ఈ యొక్క అసెంబ్లీకి పంపడం జరిగింది. కాబట్టి నా నియోజకవర్గం తరఫున కూడా నేను ఒక రెండు విషయాలు, ఈ యొక్క సమస్యలు కొన్ని చెప్తా ఉన్నా అధ్యక్ష. ముఖ్యమంత్రి శాసనం, ఒకటే నిమిషం సార్, ఒకటే
మళ్ళీ అవకాశం వస్తుంది, అప్పుడు చెప్పుదు.
సార్ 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 బోథ్ నియోజక ప్రజా సమస్యల మీద సీఎం గారే నా బోత్కు వచ్చి చెప్పారు అధ్యక్ష. ఏమని? కుప్టి ప్రాజెక్ట్ నిర్మాణం చేసి ఇస్తామని చెప్పేసి, రెండవది బోథ్ మండలాన్ని రెవెన్యూ డివిజన్ చేస్తామని చెప్పేసి, అదేవిధంగా బోథ్ మండల కేంద్రంలో ప్రభుత్వ జనరల్ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేస్తామని చెప్పేసి, అదేవిధంగా బోత్లో ఫైర్ స్టేషన్ మంజూరు చేస్తామని చెప్పేసి, అదేవిధంగా బరంపూర్ నుండి మోర్కండి వరకు ఫారెస్ట్ క్లియరెన్స్ రోడ్ ఇస్తామని చెప్పేసి, అదేవిధంగా సిర్చెల్మట్టు పెంబి వరకు అదొక ఫారెస్ట్ క్లియరెన్స్ ఇస్తామని చెప్పేసి అదొక చెప్పారు. అదేవిధంగా ఇచ్చోడ టు సిరిచెల్మ వరకు ఇచ్చోడ నుండి సిరికొండ వరకు డబుల్ రోడ్ నిర్మాణం చేసి ఇస్తామని, అదేవిధంగా ఇచ్చోడ మండల కేంద్రంను సబ్ డివిజన్గా చేస్తామని చెప్పేసి, అదేవిధంగా సుంకుడి గ్రామాన్ని సబ్ యార్డ్గా ఒక మార్కెట్ యార్డ్ను మంజూరు చేస్తామని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా బోథ్ నియోజకవర్గంలోని పురాతన శివాలయం అన్నటువంటి మల్లికార్జున శివాలయం, అదేవిధంగా బరంపూర్ వెంకటేశ్వర స్వామికి అప్పుడు కేసీఆర్ గారు 50-50 లక్షల రూపాయలు మంజూరు చేశారు. మిగిలిన పనులు కూడా ఉన్నాయి కాబట్టి తక్షణమే ఇంకా మిగతా పనులను కూడా మంజూరు చేయాలని చెప్పేసి ఈ సభ ద్వారా కోరుకుంటూ, అదేవిధంగా బోత్లో నూతనంగా నిర్మాణంలో ఉన్న 100 పడకల ఆసుపత్రి ఏదైతే జీవో అప్పుడు గతంలో కేసీఆర్ గారు ఇచ్చిపోయారు స్పీకర్ సార్, కాబట్టి ఈ యొక్క జీవోను అమలు చేయాలి ఖచ్చితంగా. మాకున్నటువంటి బోత్ నియోజకవర్గం ఒకటే ఆసుపత్రి, అదొక ఆసుపత్రి కూడా నిర్మాణ దశలో ఉన్నది, ఎక్కడ కూడా బెడ్స్ లేవు, ఏం లేవు. ఖచ్చితంగా ఈ ఆసుపత్రి నిర్మాణం చేసి 100 పడకల ఆసుపత్రిని నిధులు కేటాయించి వర్షాకాలం నాటికి ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. బోతిలో కొత్తగా 3 మండలాలు ఏర్పడ్డాయి, అదేంటంటే సోనాల, సిరికొండ, భీంపూర్ మండలాలు. కాబట్టి ప్రభుత్వ భవనాలు లేవు, ఖచ్చితంగా ప్రభుత్వ భవనాలు కూడా మంజూరు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. గత ప్రభుత్వంలో మిషన్ కాకతీయ ద్వారా ఫేజ్ 4 ద్వారా మంజూరైన, నేను కొత్తనే ఫోజ్ ద్వారా 16 చెరువులు సంబంధించిన భూ నివాసితులు దాదాపు 37 కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తే అక్కడ ఉన్నటువంటి 8,000 ఎకరాలకు నీరు పారించిన వారు అవుతాం. కాబట్టి ఒక 37,000 కోట్ల రూపాయలను తక్షణమే విడుదల చేయాలి, 37 కోట్ల రూపాయలు. వీటితో పాటు 42 చెరువులను నిర్మాణం చేశాం. అదేవిధంగా వీటితో పాటు బజారత్ను మండలంలోని దేగామ మరియు పిప్పల్కోటి గోమిత్రి ప్రాజెక్టులలో ఏదైతే భూ నిర్వాసితులలో ఏదైతే ప్రజలు ఆదుకోవాలని చెప్పేసి ఈ సభ ద్వారా మిమ్మల్ని కోరుతా ఉన్నాం సార్. కాబట్టి ఈ అన్ని సమస్యలు తీరాలి, ఖచ్చితంగా ఇవన్నీ చేయాలని చెప్పేసి నన్ను కొత్తగా ఎన్నుకున్నటువంటి ప్రజలు ఎంతో ఆశ పెట్టుకొని ఉన్నారు. కాబట్టి ఆ పార్టీ ఈ పార్టీ అన్న చూడకుండా ఇక్కడ గెలిచిన సభ్యులమందరము శాసనసభ్యులమే కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే మిగతా సభ్యులతో పాటు మమ్మల్ని కూడా తప్పకుండా అన్ని ఏదైతే ఫండ్స్ ఉంటుందో తప్పకుండా మమ్మల్ని ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలుసు, ఈ ప్రభుత్వాన్ని చేరవేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.